SURENDRA MOBILES. వాన పడతా ఉంది, సెల్లు పొరపా అయ్యప్ప జారి పడింది. బట్ నా సెల్లుకి ఏమీ కాదు, ఎందుకంటే వాటర్ ప్రూఫ్ కవర్ ఉంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకసారి చూపిస్తా చూడండి, చుక్క నీరు కూడా పోదు ఈ వాటర్ ప్రూఫ్ కవర్లోకి, ఎటువంటి ప్రాబ్లం రాదు. ఎంత అనుకున్నారు తెలుసు కదా మన రేట్ ఎట్లుంటుందో, మామూలుగా ఉండదు. ఓ చూసారా, సెల్ ఆన్లోనే ఉంది. మామూలుగా ఇది వాటర్ ప్రూఫ్ సెల్ కూడా కాదు. సో ఇలాంటి సెల్ తడిసిందంటే అత్తాపూరే. సో ఇది ఎంత అనుకున్నారో తెలుసా? జస్ట్ 10 రూపీస్, 10 రూపాయలు ఓన్లీ మా ఫాలోవర్స్కే, ఈ వీడియో షేర్ చేసిన వాళ్ళకే. వాటర్ ప్రూఫ్ కవర్ కేవలం 10 రూపాయలు మాత్రమే. ఈ వీడియో ఎవరైతే ముగ్గురికి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేస్తారో వాళ్ళకి మాత్రమే కేవలం 10 రూపాయలకే. అండ్ స్టాక్ కూడా రెడీగా ఉంది. ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్క ఫాలోవర్ వినియోగించుకోండి. కొరియర్ సర్వీస్ లేదు, షాప్ దగ్గరకు వచ్చి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే. సో వర్షాలు పడుతున్నాయి, మీ సెల్లును 10 రూపాయలతోనే రక్షించుకోండి. కేవలం 10 రూపాయలతోనే మీ సెల్లును రక్షించుకోండి. Thank you.